డమ్ యార్డ్ కి ఇన్స్పెక్షన్ కో విజిట్ కో వస్తే గ్రీన్ మ్యాట్ వేసి నడిపిస్తాను ఇంకా రెడ్ మ్యాట్ వెయినావా ఎర్ర బాచ్యం మీద నడిపించామనే ఇవి వేసినారు కదా వా ఇది చాలు కదా దాంట్లో అది గెలిచి పవర్ యూజ్ చేస్తారా ఈ మెటీరియల్ ఎక్కడ కూడా పవర్ ప్రొడక్షన్ చేయం జనరేషన్ అది ఇప్పుడు రాసూర్లో రామ్సి వాళ్ళు పెట్టి

ఇరవై వేలు టన్నుల దాకా ఉంది ఈ ఆత్మకూరులు బుల్లి బుద్ధలు సామాన్య ఇది ఏం చేస్తుంది చేత ఏం లేదు ఆత్మకూరు కనబడకుండా ಇವಂತ ರಿಸ್ಟಾನ್ಸಿಂಗ್ ಅಂದರೆ ಐದು ರೂಪಾಯಿ ನಂಬರ್ ಪಾತ್ರ ಇದೆ

దానికనే స్పీడప్ చేసింది మనం ఎందుకంటే మన పక్కన గర్ల్స్ హాస్పిటల్స్ రెసిడెన్షియల్ స్కూల్స్ ఉన్నాయి ఇక్కడ ఇది అప్పుడంటే మనం అవి లేవు ఇవి పెట్టుకున్న జరిగిపోయింది రోడ్డు సిస్టమ్ కమ్యూనికేషన్ వచ్చాక అంత పక్కనే వాళ్ళు ఉన్నప్పుడు మళ్ళీ ఇది సాయిల్ అంతా ఇదే మళ్ళీ అక్కడ పొల్యూషన్ వచ్చి వాటర్ లెవెల్స్లో ఇబ్బంది జరగకూడదు మన మనం వైరల్ వచ్చినప్పుడే మనం సపరేయం ಅಲ್ಲಿಕೂಡ ಮಂಟಪ ಇದೆ ಮನಕ್ಕೆ ಇಡನ್ನ ಬ್ರೆಸ್ಟ್ ಬೈಟೋದಿಲ್ಲ ಬೈಕ್ ಸೆಕ್ಟು ಬಟ್ ಇದೆ ಅಂತ ನಾವು ಷಿಫ್ಟ್ ಅಂತ ನೀವು ಟೈಮ್ ಬರ್ತಿ ಚೆನ್ನಾಗಿ చేయాల్సింది ఆల్మోస్ట్ ఆఫ్ ట్వంటీ థౌజండ్ టన్స్ ఉంది ఇక్కడే ఇంకా మీకు ఇంకా ఎక్కడైనా ఉన్నాయా డమ్స్ మన ఇక్కడ మన దంతాలి అవి చేస్తున్నాం సార్ అల్లీపురం అది సార్ కార్పొరేషన్ ఉంది కదా అది మొత్తం జిల్లా అంతా మీకే ఉందా లేలేదు సార్ ఇంకో కంపెనీ కూడా చేస్తా వేరే కంపెనీ ఉంది ఇప్పుడు ఈ వేస్ట్ అంతా ఏం చేస్తారయ్యా ఇది టెన్ థౌజండ్ టమ్స్ లెవెన్ థౌజండ్ టమ్స్ వచ్చింది సార్ ఇది వీళ్ళ ఒక నెల్లూరు ప్రాంతం వాళ్ళు ఇద్దరు అడిగినారు వాళ్ళకి ఎంత పంపించిన తొమ్మిది వేలు సార్ తొమ్మిది వేలు పంపించిన సాయిల్ ఫిలింగ్ ఓకే సాయిల్ ఫిల్లింగ్ వాళ్ళు అడిగితే ఫ్రీగా పంపించిన సార్ ఇంకా సిఎండి మనకు ఐదు వందల డెబ్బై టన్ ఉంది ఆర్డిఎఫ్ సిమెంట్ సిమెంట్ ఫ్యాక్టరీ ఎవరైనా అడిగితే మనం వాళ్ళు ఫ్రీగా ఫైవ్ కిలోమీటర్ రేడియస్లో ఫ్రీగా ఎవరికైనా ఫ్రీగా ఇచ్చేస్తారు అడిగితే రేడియస్ ఓకే ఇప్పుడు ఇది ఇక్కడి నుంచి షిఫ్ట్ అవ్వడానికి ఎంత టైం పడుద్ది అలాగే నాకు కావాల్సింది ఈ ఏరియా వెకెట్ కావాలి దానికనే స్పీడప్ చేసింది మనం ఎందుకంటే మనకు పక్కన గర్ల్స్ హాస్టల్స్ రెసిడెన్షియల్ స్కూల్స్ ఉన్నాయి ఇక్కడ ఇది అప్పుడంటే మనం అవి లేవు ఇవి పెట్టుకున్నారేదో జరిగిపోయింది ఇప్పుడు రోడ్డు సిస్టమ్ కమ్యూనికేషన్ వచ్చాక అంత పక్కనే వాళ్ళు ఉన్నప్పుడు మళ్ళీ ఇది సాయిల్ అంతా ఇదీ మళ్ళీ అక్కడ పొల్యూషన్ వచ్చి వాటర్ లెవెల్స్లో ఇబ్బంది జరగకూడదు కదా మన మనం వైరల్ వచ్చినప్పుడే మనం సఫర్ అయ్యాం మళ్ళీ అటువంటిది రాకూడదు మంట పెట్టిన కూడా ప్లాస్టిక్ అంతా ఈ పొగ అంతా రావడం ఏంటి ఇక్కడ మనకి ఇక్కడ ఈ బర్నింగ్ అయితే ఎవరిని బయట అందుకే మనం సెక్యూరిటీని కూడా ఎయిట్ చేసినాం ఎవరిని బయట లోపల రానివ్వకుండా రానివ్వద్దు కానీ సెక్యూర్ చేయండి బట్ ఇదంతా నాకు షిఫ్ట్ అవ్వడానికి మీరు ఎంత టైం పడుతుందో చెప్పండి కరెక్ట్గా ఫ్రెష్ వేస్ట్ డంప్ చేయట్లేదు సార్ ఇక్కడ

అక్కడ తోలితే బర్రెలు మేకలు పశువులన్నీ అక్కడే వస్తుంటాయి అక్కడే తాగాలి అందుకని వేరేది ఇక్కడ మారమని ఇంకా ఎక్కడ చూపించారు మీరేమని చూపించారా ఇంకొక ప్లేస్ చూపించారు కింద పక్కకి వాళ్ళేమో మాత్రం మనకి తెలియదు కానీ అట్లా మొహర్ మీద ఒకరు చెప్పుకుంటా పోతే ఎక్కడికి పోతాం విజయవాడ కాడికి వెళ్ళిపోతాం ఎక్కడో ఒక దగ్గర కొంచెం ఇబ్బంది లేని చూసి పెట్టుకోవాలి యాక్చువల్గా మీ మున్సిపాలిటీ లెవెల్లోనే పెట్టాలి బయట బాగకూడదు మున్సిపల్ లిమిట్స్ లోనే పెట్టాలి ఎక్కడ దూరంగా ఉందో రెసిడెన్సీ లేకుండా దూరంగా ఉండే పాయింట్ పెట్టుకోండి అంతే వాళ్ళు వస్తారు వీళ్ళు వస్తారు అని అంటే అది కుదరదు మున్సిపల్ లిమిట్ దాటి పోబాకండి పక్కన విలేజెస్ కదా మళ్ళీ వాళ్ళ దగ్గర నుంచి అబ్జెక్షన్ వస్తాయి వర్క్ చేస్తున్నప్పుడు ఏదో ఒకటి కొంత లోకల్గా మీరు కూడా సబ్స్క్రైబ్ చేయండి చేయండి ప్రపోజల్స్ పెట్టండి పెట్టి వాళ్ళతో మాట్లాడి ఎక్కడెక్కడ ఇంతనా దాంట్లో మూడు సాయిల్ స్టోన్స్ ప్లాస్టిక్ పవర్ యూజ్ చేస్తారా మీరు దీనికి ఈ మెటీరియల్ ఎక్కడ కూడా పవర్ ప్రొడక్షన్కి ఏం రాదా జనరేషన్కి అది మనం అక్కడ చేస్తున్నారు సార్ ఎక్కడ అంతాల్లో జిందాలోనే పవర్ ప్లాంట్ దగ్గర పెట్టిస్తున్నారు పవర్ ఫ్రెష్ వేస్ట్ సార్ ఈ ఓల్డ్ కాదు ఫ్రెష్ వేస్ట్ ఎక్కడది దొంతలి సార్ మన దొంతల్లోనా ఓకే ఇప్పుడు రాపూర్లో రామ్కి వాళ్ళు పెట్టి ఉండారే వాళ్ళది కూడా పవర్ జనరేషన్ ఉంది అక్కడ అది మంది కాదు సార్ ఇక్కడ వరకు దొంతలి రాపూర్ దగ్గర ఆడ ఒక ఇదే పెట్టుండాలి నేను వెంకటగిరి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వాళ్ళు వచ్చి ప్రారంభించింది అక్కడ అక్కడ ఆ ఏరియా మనం ఇచ్చినామని వాళ్ళకి